నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ఇది ఒక Breaking news చూసుకోవచ్చు. ఎందుకంటే గత రెండు రోజుల క్రితం ఒక మహిళ వచ్చి, అంటే ఒక యువతి వచ్చి ఒక లాయర్ నన్ను ఇట్లా అన్యాయం చేశాడు, నాకు ఇట్లా కడుపు చేశాడని మీడియాకి అయితే ఆమెకు రావడం జరిగింది. మరలా అదే మహిళ ఈరోజు బయటకు వచ్చింది. భద్రాద్రికి సంబంధించిన ఒక లాయరు ఆమెని కడుపు చేశాడు. కుటుంబ తగాదాలకు నిమిత్తం ఆయన దగ్గరికి వెళ్ళి నేను నా కేసును పరామర్శించేందుకు ఆయన దగ్గరికి వెళ్తే నన్ను లొంగ తీసుకొని నాకు కడుపు చేశాడు అన్నట్టుగా అయితే భద్రాద్రికి సంబంధించిన ఒక మహిళ అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. అసలు ఆ మహిళ ఏం మాట్లాడిందని మాటలు అసలు మీరు వినండి.
అందరికీ నమస్కారం అండి. భద్రాచలానికి చెందిన భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాది ఒక యువతిని గర్భవతిని చేసి మోసం చేశాడనే వార్త నడుస్తుంది. ఆ యువతిని నేనేనండి. గత రెండు సంవత్సరాల క్రితం నాకు నా భర్తకి కుటుంబ భేదాల కారణంగా నేను తన నుండి దూరంగా ఉంటున్నాను. నేను డైవర్స్ ఇవ్వడానికి నేను భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాదిని కలవడం జరిగింది. నాకు డైవర్స్ ఇప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నాతో రెండు సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్నాడు. ప్రస్తుతం నేను రెండవ నెల గర్భవతిని. నేను ఆ విషయం కార్తీక్కి తెలియజేశాను. నన్ను బెదిరించాడు, నీకు నాకు సంబంధం లేదు, నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి. నేను ఎస్పీ సార్ని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ సార్ సిఐ సార్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. సిఐ సార్ దగ్గరికి వచ్చి సిఐ సార్ని కలిశాను. సిఐ సారు కార్తీక్ని పిలిపించి మాట్లాడారు. మేము పెద్ద పెద్దవాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకున్నాము. మాట్లాడాక నేను పెళ్లి చేసుకోను, ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పాడు. ఆ రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నైట్ తొమ్మిదిన్నర టైంలో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. తనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ తను కనిపించకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళి హైదరాబాద్లో పిటిషన్, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. అక్కడ హైకోర్టులో తనకి పిటిషన్ క్యాన్సిల్ అయింది. సో అప్పటి నుండి అయితే ఎవరికి కాంటాక్ట్లో లేడు. దయచేసి మీడియా వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ నాకు సహకరించి నాకు న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాను.
సో చూసారు కదా, ఈ మహిళ భద్రాద్రికి సంబంధించిన మహిళ. సో ఈ మహిళని కొంచెం సమస్యల మేరకు అతని దగ్గర విడాకుల కోసం వస్తే ఆ మహిళని ఇతను లొంగ లొంగ తీసుకుని రెండు నెలలు కడుపు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరైతే లాయర్ ఉన్నారో ఆ లాయర్ పరారీలో ఉంటో తెలుస్తుంది. ఎందుకంటే కేసు నిమిత్తం కోసం ఏమైనా న్యాయం చేస్తాడు, కోర్టులో నా తరపున గట్టిగా గలమే వినిపిస్తాడని ఆ మహిళ నమ్మి అతని దగ్గరికి వెళ్తే ఈ మహిళను లొంగ తీసుకొని సుమారు ఎనిమిది నెలల పాటు ఆమెతో గడిపి రెండు నెలలు కడుపు చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన పరారయ్యాడు. అవసరమైతే కేసు కట్టేసుకోండి, పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇచ్చుకో, నేనైతే మాత్రం నేను పెళ్లి చేసుకోను అన్నట్టుగైతే ఆ లాయర్ కార్తీక్ ఎవరైతే ఉన్నారో సో ఆయన అయితే చెప్పడం జరిగింది. సో పోలీసులు కూడా ఇతని మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేశారని ఇన్ఫర్మేషన్ రాగానే అతనైతే ఆ భద్రాద్రి వదిలిపెట్టేసి హైదరాబాదు అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు పరారైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే హైకోర్టులో పిల్లు కూడా వేశాడు. ఆ పిల్లు కూడా కోర్టు అయితే కొట్టివేయడం జరిగింది. మరలా కూడా ఎవరైతే మహిళ ఉందో ఆ మహిళ న్యాయ పోరాటానికి దిగింది. నాకు న్యాయం చేయండి, నా కోసం మీడియా అదేవిధంగా పోలీస్ వ్యవస్థ నిలబడండి అన్నట్టుగైతే ఆ మహిళ అయితే భావిస్తుంది. బట్ దీంట్లో మాత్రం ఈ మహిళ తప్పు ఉంది, ఆ లాయర్ తప్పు ఉంది. ఈ మహిళ అయినా సరే విడాకుల కోసం వచ్చినప్పుడు విడాకుల పని చూసుకోవాలి తప్ప ఇలాంటివి కాదు. సో ఇప్పుడు ఇలాంటి మొత్తం చేసుకుంటారు, మరి మొత్తం తీసుకొచ్చి మీడియాలు అదేవిధంగా పోలీస్ వ్యవస్థని ఆ భంగపరిచే విధంగా ఇవన్నీ మీ ఆ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో దీంట్లో పొరపాటు ఏంటంటే ఇలాంటి లాయర్ని నమ్మి ఇలాంటి లాయర్ దగ్గరికి వెళ్ళి ఇలాంటి లాయర్ చేత కడుపు చేయించుకున్న ఈ యువత ఉందో ముందు ఈ యువతను అరెస్ట్ చేయాలి, ముందు ఈ యువతను అరెస్ట్ చేయాలి. సో అది కాకుండా మళ్ళీ చట్ట ప్రకారం వెళ్తే విడాకులు ఇవ్వకుండానే ఒక మహిళ వేరొకరితో ఈ విధంగా చేస్తుందంటే వాళ్ళ భర్త అయినా సరే ఏ విధంగా భావిస్తూ ఉంటాడు? విడాకులు జరగలేదు, కేవలం విడాకుల కోసం ఇన్ఫర్మేషన్ కోసం ఒక లాయర్ దగ్గరికి వెళ్ళింది. లాయర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి? సో చాలామంది నెట్ అంటే అయితే ఈ వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. సో తప్పు ఆ మహిళది అంటున్నారు, మరి కొంతమంది ఏమో తప్పు లాయర్ది అంటున్నారు. సో ఈ ఇద్దరి మధ్య తప్పు ఎవరిదో పక్కన పెడితే ప్రస్తుతానికి అయితే ఆ లాయర్ తప్పు చేశాడు. మన చట్ట ప్రకారంగా చూసుకుంటే లాయర్ తప్పు చేసినట్టే. సో ఎందుకంటే ఆమె రెండు నెలల గర్భవతిని చేశాడు కాబట్టి ముందు పోలీస్ వ్యవస్థ కానీ లేకపోతే న్యాయ వ్యవస్థ కానీ అతన్ని అదుపులో తీసుకొని అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ అమ్మాయి అదేవిధంగా చాలామంది మీడియా వ్యవస్థ ముఖ్యంగా Manamtv కూడా డిమాండ్ చేస్తుంది. సో ఖచ్చితంగా లాయర్ని అదుపులో తీసుకున్నారని భావిస్తున్నాము. సో ఈ అంశం మీద మీ అభిప్రాయం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.